నేడు నార్కోటిక్ పోలీసుల ఎదుట టాలీవుడ్ యాక్టర్ నవదీప్ విచారణకు హాజరు కానున్నాడు. మాదాపూర్ డ్రగ్స్ కేసులో A29 hero నవదీప్ను పోలీసులు చేర్చారు. డ్రగ్స్ సప్లయర్ రామచందర్తో నవదీప్కు ఉన్న సంబంధాలపై నార్కోటిక్ పోలీసులు ఆరా తీయనున్నారు. హీరో నవదీప్ ద్వారా ఇండస్ట్రీకి డ్రగ్స్ సరఫరా అయినట్టు నార్కోటిక్ పోలీసులు అనుమానిస్తున్నారు. సప్లయర్ రామచందర్ పట్టుబడిన అనంతరం హీరో నవదీప్ అజ్ఞాతంలోకి వెళ్లాడు. డ్రగ్స్ కేసులో నవదీప్ పేరు రావడంతో ముందస్తు బెయిల్ కొరకు హీరో నవదీప్ హైకోర్టును ఆశ్రయించాడు. ముందస్తు బెయిల్ పిటిషన్ కొట్టేసి 41A CrPC కింద విచారణకు హాజరు కావాలని నవదీప్కు హైకోర్టు సూచించారు. మాదాపూర్ డ్రగ్స్ కేసులో అరెస్ట్ అయ్యి రిమాండ్ అయిన రామ్చంద్ వద్ద డ్రగ్స్ కొనుగోలు చేసినట్టు నార్కోటిక్ పోలీసుల వద్ద తగిన ఆధారాలు ఉన్నాయన్నారు. నేడు నార్కోటిక్ పోలీసుల ఎదుట టాలీవుడ్ యాక్టర్ నవదీప్ విచారణకు హాజరయ్యారు. మాదాపూర్ డ్రగ్స్ కేసులో A29గా హీరో నవదీప్ను పోలీసులు చేర్చారు. డ్రగ్స్ సప్లయర్ రామచంద్రతో నవదీప్కు ఉన్న సంబంధాలపై నార్కోటిక్ పోలీసులు ఆరా తీయనున్నారు. హీరో నవదీప్ ద్వారా ఇండస్ట్రీకి డ్రగ్స్ సరఫరా అయినట్టు నార్కోటిక్ పోలీసులు అనుమానిస్తున్నారు. సప్లయర్ రామచంద్ర పట్టుబడిన అనంతరం హీరో నవదీప్ అజ్ఞాతంలోకి వెళ్లాడు. డ్రగ్స్ కేసులో నవదీప్ పేరు రావడంతో ముందస్తు బెయిల్ కొరకు హీరో నవదీప్ హైకోర్టును ఆశ్రయించాడు. ముందస్తు బెయిల్ పిటిషన్ కొట్టేసి 41A CrPC కింద విచారణకు హాజరు కావాలని నవదీప్కు హైకోర్టు సూచించారు. మాదాపూర్ డ్రగ్స్ కేసులో అరెస్ట్ అయ్యి రిమాండ్ అయిన రామచంద్ వద్ద డ్రగ్స్ కొనుగోలు చేసినట్టు నార్కోటిక్ పోలీసుల వద్ద తగిన ఆధారాలు ఉన్నాయన్నారు.
ఇక నేడు ఆ నార్కోటిక్ పోలీసుల ఎదుట అయితే టాలీవుడ్ యాక్టర్ నవదీప్ విచారణకు హాజరయ్యారు. అయితే మాదాపూర్ డ్రగ్స్ కేసులో A29గా హీరో నవదీప్ ను పోలీసులు చేర్చారు. డ్రగ్స్ సప్లయర్ రామచందర్తో నవదీప్ కు ఉన్న సంబంధాలపై నార్కోటిక్ పోలీసులు ఆరా తీస్తున్నారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారాన్ని అందించడానికి మా crime bureau chief Pavan live లో అందిస్తారు. పవన్,
మాదాపూర్ డ్రగ్స్ కేసులో 41A నోటీసుల నేపథ్యంలో హీరో నవదీప్ 11 గంటలకు కూడా నార్కోటిక్ బ్యూరో సంబంధించిన కార్యాలయాన్ని కూడా హాజరయ్యారు. అయితే ఇప్పటికే ప్రస్తుతం ఇన్వెస్టిగేషన్ కూడా ప్రారంభమవుతుంది. ముఖ్యంగా చూస్తే మాదాపూర్ డ్రగ్స్ కేసులో A29గా దీనికి సంబంధించి యాంటీ నార్కోటిక్ బ్యూరో సంబంధించిన పోలీసులు నిందితుడిగా చేర్చారు. అయితే ఈ నేపథ్యంలో హీరో నవదీప్ హైకోర్టును కూడా ఆశ్రయించారు. అయితే ఇందులో చూస్తే మాత్రం హైకోర్టులో సుదీర్ఘంగా విచారణ కూడా కొనసాగింది. విచారణ కొనసాగిన నేపథ్యంలో దీనికి సంబంధించి పూర్తిగా హైకోర్టు 41A నోటీసులు ఇచ్చి విచారించాలని చెప్పి కూడా చాలా ఖచ్చితమైన మధ్యంతర ఉత్తర్వులు జారీ చేయడంతో యాంటీ నార్కోటిక్స్ సంబంధించిన బ్యూరో యొక్క నోటీసులు జారీ చేసిన నేపథ్యంలో ఈరోజు ఆ విచారణకు కూడా హాజరైన పరిస్థితి కూడా చూస్తున్నాము. అయితే ఈ యొక్క విచారణ సంబంధించి సాయంత్రం 5 గంటల వరకు కూడా కొనసాగే అవకాశం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అయితే ఇప్పటికే దీనికి సంబంధించి మాదాపూర్ డ్రగ్స్ కేసులో రామచంద్రన్ సంబంధించి అరెస్ట్ చేసిన నేపథ్యంలో అతను స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు. స్టేట్మెంట్ ఇచ్చిన నేపథ్యంలో దీనికి సంబంధించి హీరో నవదీప్కి తాను డ్రగ్స్ సరఫరా చేశాను. అయితే ఈ నేపథ్యంలో దీనికి సంబంధించి అతను ఈ యొక్క డ్రగ్స్ సేవించేవాడని చెప్పి కూడా దీనికి రామచంద్ర స్టేట్మెంట్ ఇచ్చిన నేపథ్యంలోనే పూర్తిగా అతను A29 కూడా చేర్చారు. అయితే ఇందులో చూస్తే నవదీప్ రామచంద్ర వద్ద ఆ డ్రగ్స్ కొనుగోలు చేసిన దాని తర్వాత స్వయంగా నవదీపే సేవించేవాడా, లేకపోతే కన్జ్యూమ్ చేసేవాడా, లేకపోతే ఇతరులకు ఎవరికైనా ఇచ్చేవారా అనే దానిపైన కూడా పూర్తిగా దీనికి సంబంధించి ఒక విచారణ కూడా కొనసాగుతుంది. ఇప్పటికే అతని ఫోన్తో పాటు అకౌంట్స్ డీటెయిల్స్ కూడా పూర్తిగా తీసుకురావాలని చెప్పి పోలీసులు ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో అతను వాడిన సెల్ ఫోన్ కావచ్చు, అయితే వాట్సాప్ చాట్ కావచ్చు, స్నాప్ చాట్, ఇంకా ఇతర సంబంధించిన చాటింగ్ సంబంధించిన అన్ని వివరాలు కూడా తీసుకురావాలని చెప్పి కూడా పోలీసులు ఆదేశాలు ఇవ్వడంతో ఈ యొక్క ఫోన్ కూడా పోలీసులకు కూడా హ్యాండ్ ఓవర్ చేశారు. అయితే ప్రస్తుతం మాత్రము యొక్క ఇన్వెస్టిగేషన్ కూడా కొనసాగుతుంది. ఇన్వెస్టిగేషన్లో పూర్తిగా దీనికి సంబంధించి అతను సహకరిస్తాడా లేకపోతే పోలీసులకు సంబంధించిన ఆన్సర్లు ఇవ్వకుండా మాట దాటివేస్తారా అనే దానిపైన కూడా ప్రస్తుతము సాయంత్రం వరకు కూడా తెలుస్తుంది. ఎందుకంటే ప్రస్తుతం ఇన్వెస్టిగేషన్ ఒక హాఫ్ అన్ అవర్ అయింది ప్రారంభమై కూడా. ఫస్ట్ అతను ఫార్మాలిటీస్ కూడా తీసుకుంటారు. నవదీప్ సంబంధించిన పర్సనల్ డీటెయిల్స్ కావచ్చు, అతనికి సంబంధించిన పూర్తి అన్ని డీటెయిల్స్ తీసుకున్న దాని తర్వాత ప్రత్యేకంగా ఒక టీము ఆ యొక్క ఇన్వెస్టిగేషన్ కూడా ప్రారంభిస్తుంది. అయితే ఇందులో చూస్తే మాత్రము ఎలాంటి క్వశ్చన్స్ అంటే గతంలో కూడా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వద్ద కూడా దీనికి సంబంధించి విచారణకు హాజరయ్యారు డ్రగ్స్ సంబంధించిన విషయంలోనే. ఈసారి కూడా ఈ యొక్క రెండోసారి యొక్క విచారణకు కూడా హాజరు. ఈ నేపథ్యంలో దీనికి సంబంధించి డ్రగ్స్ కేసులో ఒక నవదీప్ సంబంధించిన చాలా స్పష్టమైన సాక్ష్యాధారాలు కూడా సేకరించిన నేపథ్యంలో ఆ సాక్ష్యాధారాలన్నీ కూడా నవదీప్ ముందు పెట్టి విచారణ కొనసాగిస్తారు. దాని తర్వాత నవదీప్ యొక్క సాక్ష్యాలకు సంబంధించి ఎలాంటి ఆన్సర్ ఇస్తాడు, అంతేకాకుండా డ్రగ్స్కి సంబంధించిన విషయంలో ఇంకా ఎవరెవరి పేర్లు చెప్తారో నవదీప్ అనేది మాత్రము సాయంత్రం వరకు కూడా దీనికి సంబంధించి బయటకు వచ్చే అవకాశం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ప్రస్తుతం దీనికి సంబంధించి నవదీప్కి సంబంధించిన వారంతా కూడా కొంతమంది కూడా వచ్చారు. అయితే కొన్ని కీలకమైన పత్రాలను కూడా తీసుకొచ్చినట్లు కూడా తెలుస్తుంది. అయితే ప్రస్తుతం మాత్రము ఇప్పటికే దీనికి సంబంధించి యాంటీ నార్కోటిక్ సంబంధించిన వెస్ట్ జోన్ డీసీపీ యొక్క సునీత మేడం కూడా ఇక్కడ వచ్చారు. సునీత మేడం ఆధ్వర్యంలోనే పూర్తిగా ఒక ఇన్వెస్టిగేషన్ కూడా ప్రారంభమవుతుంది. అయితే డీసీపీ సంబంధించిన నేపథ్యంలో ఒక ప్రత్యేక టీం ఏర్పడ్డారు. ఇప్పటికే ఏ క్వశ్చన్ సంబంధించిన వాటన్నిటి కూడా ప్రిపేర్ చేసుకున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. ఎందుకంటే మాదాపూర్ డ్రగ్స్ కేసులో చాలా కీలకమైన పరిస్థితి కూడా చూసాము. ఎందుకంటే ఒక్కొక్కరి పేర్లు కూడా అందరు కూడా వెల్లోకి వస్తుంది. ఇటు కల్హర్ రెడ్డితో పాటు శ్వేత మోడల్ పేరు కూడా వచ్చింది. కాబట్టి ఇందులో చూస్తే నవదీప్కి సంబంధించి విచారిస్తే ఇంకా ఎవరెవరి పేర్లు బయటపడతాయని మాత్రము వేచి చూడాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. అయితే ఇందులో చూస్తే మాదాపూర్ డ్రగ్స్ కేసుకు సంబంధించిన చాలా కీలకమైన అంశాలు ఇప్పటికే వెల్లోకి వచ్చిన నేపథ్యంలో ఇదే యాంటీ నార్కోటిక్ కార్యాలయం సంబంధించిన కార్యాలయంలోనే యొక్క నవదీప్ విచారణ కొనసాగుతుంది. ఈ యొక్క విచారణ సాయంత్రం వరకు కొనసాగింది. దాని తర్వాత ఎలాంటి అంశాలు మాత్రము ఇంకా ఎవరెవరి పేర్లు ఈ సినిమాకు సంబంధించిన ఎవరెవరి పేర్లు బయటపడే అవకాశం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
పవన్, అయితే పవన్, ఇప్పుడు ఎవరైతే ఉన్నారో డ్రగ్స్ విక్రేత రామచంద్రతో అలాగే ఇటు నవదీప్కు ఉన్న సంబంధాలు ఏంటి? అసలు ఆ సంబంధాల పైన పోలీసులు ఆరా తీసే అవకాశం ఏమైనా ఉందా?
అయితే ముఖ్యంగా రామచంద్ర సంబంధించిన స్టేట్మెంట్లోనే నవదీప్ తన వద్ద డ్రగ్స్ కొనుగోలు చేసేవాడని చెప్పి కూడా యాంటీ నార్కోటిక్ సంబంధించిన పోలీసులకు స్టేట్మెంట్ ఇచ్చారు. అసలు రామచంద్రకి నవదీప్కి పరిచయం ఎక్కడ ఏర్పడింది, దాని తర్వాత వీరు ఎన్నిసార్లు డ్రగ్స్ కొనుగోలు చేశారు, ఒక రామచంద్ర డ్రగ్స్ ఎక్కడి నుంచి తీసుకొస్తాడు, అంటే గోవా నుంచి తీసుకొస్తాడా లేకపోతే ఇతర సంబంధించిన ప్రదేశాల నుంచి కూడా డ్రగ్స్ తీసుకొస్తాడా అనే దానిపైన కూడా ప్రస్తుతము పోలీసులు రామచంద్ర నుంచి కూడా పూర్తిగా విచారించారు. అయితే ఇప్పటి వరకు కూడా నవదీప్ ఎంత పెద్ద మొత్తంలో డ్రగ్స్ కొనుగోలు చేశారు, దాని తర్వాత డబ్బులు అంటే ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేశారా లేకపోతే డైరెక్ట్ మనీ ఇచ్చాడా, ఇప్పటివరకు ఎంత ట్రాన్సాక్షన్ జరిగింది, అయితే ఈ యొక్క డ్రగ్స్కి సంబంధించిన విషయంలో వాట్సాప్ చాటింగ్లో వాడారా లేకపోతే స్నాప్చాట్ ద్వారా డ్రగ్స్ సంబంధించిన కోడ్ లాంగ్వేజ్ వాడారా అనేది పూర్తిగా దీనికి సంబంధించి ఒక్కొక్క ఆధారాలు కూడా ఇప్పటికే యాంటీ నార్కోటిక్స్ సంబంధించిన పోలీసులు కూడా స్వాధీనం చేసుకున్నారు. ఆ యొక్క సాక్ష్యాధారాలన్నీ కూడా నవదీప్ వద్ద పెట్టి విచారణ కొనసాగిస్తారు. అయితే నవదీప్ యొక్క డ్రగ్స్ కొనుగోలు చేసి అతనే పూర్తిగా కన్జ్యూమ్ చేసేవారా లేకపోతే ఇతరులకు ఎవరికైనా ఇచ్చేవారా, అంటే సినీ ప్రముఖులకు ఇచ్చేవారా లేకపోతే రాజకీయ నాయకులకు సంబంధించిన వారికి ఇచ్చేవారా లేకపోతే ఇతర వ్యక్తులకు ఇచ్చేవారా అనే దానిపైన కూడా పూర్తిగా దీనికి సంబంధించి సాయంత్రం 5 గంటల వరకు కూడా విచారిస్తారు. ఎందుకంటే ఇప్పటికే ఫోన్ను కూడా పోలీసులు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. ఒక దీనికి సంబంధించిన డాటాను కూడా రికవర్ చేస్తారు. ఎందుకంటే ఇప్పటివరకు కూడా దీనికి సంబంధించి డాటాను రికవర్ చేసిన నేపథ్యంలో ఇంకా అంటే రామచంద్రతో పాటు ఇంకా డ్రగ్స్ ఎవరైతే పెడ్లర్స్ ఉన్నారో ఇంకా వేరేతో సంబంధాలు ఉన్నాయి అనే విషయాలన్నీ కూడా వెల్లోకి వచ్చే అవకాశం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. దాని తర్వాత దీనికి సంబంధించి నవదీప్ చెప్పిన ఆన్సర్లను బట్టి కూడా ఒక కేసు ఇన్వెస్టిగేషన్ కూడా ముందుకు వెళ్ళే అవకాశం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఒకవేళ మాత్రం నవదీప్ పోలీసులకు అడిగిన ప్రశ్నలకు సరైన సమాధానాలు చెప్పకపోతే మళ్ళీ తిరిగి రేపు కూడా రావాలని చెప్పి సూచిస్తారా లేకపోతే మరో తేదీ ఏదైనా ప్రకటిస్తారని మాత్రము వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఇదంతా కూడా మనకు క్లారిటీ రావాలంటే సాయంత్రం 5 గంటల వరకు కూడా దీనికి సంబంధించి విచారణ కొనసాగుతుంది. దాని తర్వాత ఒక క్లారిటీ వచ్చే అవకాశం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ప్రస్తుతం మాత్రము 11:30 ఈ యొక్క ఇన్వెస్టిగేషన్ కూడా ప్రారంభమైంది. మొదటగా ఫార్మాలిటీస్ సంబంధించి పూర్తిగా నవదీప్కి సంబంధించి పూర్తిగా తీసుకున్న దాని తర్వాత డ్రగ్స్కి సంబంధించి ఒక ఇన్వెస్టిగేషన్ కూడా ప్రారంభించిన దాని తర్వాత పూర్తిగా 5 గంటల వరకు కూడా విచారణ కొనసాగుతుంది. మధ్యాహ్నము 1 నుంచి 1:30 వరకు కూడా విరామం ఉంటుంది. దాని తర్వాత తిరిగి మళ్ళీ 1:30కి మళ్ళీ తిరిగి ఒక విచారణ కూడా ప్రారంభమవుతుంది.
అయితే పవన్, ఈ డ్రగ్స్ అనేవి నవదీప్ ద్వారానే సినీ ఇండస్ట్రీకి సరఫరా అయినట్టు పోలీసులు అయితే అనుమానిస్తున్నారు. అయితే మరి నవదీప్ ఒక్కరే ఉన్నారా, ఇంకా సినీ ఇండస్ట్రీలో ఇంకా వేరే వాళ్ళు కూడా ఎవరైనా డ్రగ్స్ సరఫరా చేస్తున్నట్టు ఏమైనా ఉందా?
అయితే ప్రస్తుతం మాత్రం నవదీప్కు సంబంధించిన రామచంద్ర తన స్టేట్మెంట్లో ఇచ్చారు. అంటే సినిమాకి సంబంధించిన హీరోకి పూర్తిగా తను డ్రగ్స్ సరఫరా చేశానని మాత్రమే ఒక నవదీప్ పేరు చెప్పిన నేపథ్యంలో నవదీప్ను విచారిస్తే ఈ యొక్క డ్రగ్స్కి సంబంధించి మరికొంతమంది పేర్లు బయటకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి అందుకే నవదీప్కి సంబంధించి ఇప్పటికే ఈ యొక్క ఎఫ్ఐఆర్లో A29గా చేర్చారు. కాబట్టి ఇందులో చూస్తే మాత్రం ఇంకా దీనికి సంబంధించిన నవదీప్ను విచారిస్తే ఇంకా సినిమా ప్రముఖుల వాళ్ళ పేర్లు కూడా బయటకు వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఇందులో నవదీప్ విచారణ మాత్రం ఈరోజు చాలా కీలకంగా మారనుంది ఈ యొక్క డ్రగ్స్ కేసులో. అయితే ఇందులో చూస్తే మాత్రము ఎలాంటి అంశాలు మళ్ళీ నవదీప్ చెప్తారని మాత్రము మనకు ఇంకా తెలియాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే ఒక ప్రత్యేకమైన టీం విచారణ కొనసాగిస్తున్నారు. ఈ డ్రగ్స్ కేసుకు సంబంధించిన విషయంలో ఇప్పటికే ఇటు సినిమా సంబంధించిన ప్రముఖులు కావచ్చు, రాజకీయ నాయకుల కొడుకులు కావచ్చు, వాళ్ళ ప్రముఖులకు సంబంధించిన పేర్లు, ఈ యొక్క సినిమా సంబంధించిన ఫైనాన్సర్లు, చాలామంది నిర్మాతలకు సంబంధించిన పేర్లు, వీరందరి పేర్లు కూడా ఒక్కొక్కటి కూడా బయటకు వస్తున్నాయి. కొంతమంది పరారులో ఉన్నట్లు కూడా తెలుస్తుంది. అయితే ఇందులో చూస్తే మాత్రము ఈ యొక్క మాదాపూర్ డ్రగ్స్ కేసుకు సంబంధించిన విషయంలో చాలా కీలకమైన విషయాలను ఇప్పటికే పోలీసులు కూడా యాంటీ నార్కోటిక్ బ్యూరో కీలకమైన విషయాలు కూడా సేకరించారు. సేకరించిన నేపథ్యంలోనే ఒక్కొక్క ఇన్వెస్టిగేషన్ కూడా ప్రారంభించారు. ఇన్వెస్టిగేషన్ ప్రారంభించిన నేపథ్యంలోనే పూర్తిగా దీనికి సంబంధించి సాయంత్రం వరకు ఈ యొక్క విచారణ ఏ విధంగా కొనసాగుతుందని మాత్రం వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఒకవేళ నవదీప్ మాత్రం కొంతమంది పేర్లు చెప్తే వారిని కూడా విచారణకు హాజరు కావాలని చెప్పి కూడా పిలిచే అవకాశం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మొత్తానికి మాత్రము ఈ యొక్క నవదీప్ విచారణ మాత్రము ఈరోజు ఈ యొక్క మాదాపూర్ డ్రగ్స్ కేసులో మాత్రం చాలా కీలకంగా మారనుంది. అయితే కీలకంగా మారిన నేపథ్యంలోనే దీనికి సంబంధించి ఇప్పటికే డీసీపీకి సంబంధించిన ఆధ్వర్యంలోనే పూర్తిగా ఈ యొక్క ఇన్వెస్టిగేషన్ కూడా ప్రారంభమైంది. సాయంత్రం 5 గంటల వరకు కూడా ఇన్వెస్టిగేషన్ చాలా క్లియర్గా దీనికి సంబంధించిన ప్రతి అంశాలపైన ఒక్కొక్క క్వశ్చన్కి దీనికి సంబంధించిన ప్రతి సాక్ష్యాలను కూడా సేకరించి మరీ యొక్క విచారించే అవకాశం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
అయితే పవన్, గత 6 నెలల కింద అయితే ఇదే డ్రగ్స్ కేసులో చాలా మంది సెలబ్రిటీస్ పేర్లు అయితే బయటకు వచ్చాయి. ఆ బయటకు వచ్చిన తరుణంలో చాలా మంది పేర్లు బయటకు వచ్చిన తరుణంలో ఇలానే హడావుడి చేసి ఆ కేసు గురించి అంతగా ఇలానే హడావుడి చేశారు. చేసిన తర్వాత ఆ కేసు గురించి అంత పట్టించుకోలేదు. మళ్ళీ ఇప్పుడు కొంతమంది ఆ డ్రగ్స్ కేసులో ఇరుక్కున్నట్లు తెలిసింది. సో మరి ఈ కేసు కూడా అలానే అయ్యే సిచ్యువేషన్ ఏమైనా ఉందా?
అయితే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ సంబంధించి చూస్తే కెల్విన్ని మొదటగా అరెస్ట్ చేసిన దాని తర్వాత ఈ యొక్క సినిమా సంబంధించిన అందరి పేర్లు కూడా వెల్లోకి వచ్చాయి. అప్పుడు చార్మితో పాటు పూరి జగన్నాథ్, మరి యొక్క నవదీప్తో పాటు తరుణ్, ఇలాంటి చాలామంది సంబంధించిన సినీ ప్రముఖులను కూడా పూర్తిగా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారు ఒక్కొక్కరికి కూడా నోటీసులు ఇచ్చి మరి విచారణ కొనసాగించారు. అంతేకాకుండా వారికి సంబంధించిన ఇటు వెంట్రుకలు కావచ్చు, గోర్లు కూడా వాటన్నిటిని కూడా తీసుకొని ఫోరెన్సిక్ ల్యాబ్ కూడా పంపించారు. ఫోరెన్సిక్ ల్యాబ్కి పంపించిన దాని తర్వాత నివేదిక వచ్చిన దాని తర్వాత దీనికి సంబంధించి కేసు ఏ విధంగా ముందుకు వెళ్ళాలని దానిపైన కూడా పూర్తిగా క్లారిటీ ఇస్తామని చెప్పారు. అయితే దాని తర్వాత కేసుకు సంబంధించిన విషయంలో మాత్రము ఎక్కడ కూడా చాలా ఇన్వెస్టిగేషన్ అక్కడనే ఆగిపోయినట్లుగా దీనికి సంబంధించి చాలా ప్రచారం కూడా కొనసాగింది. దాని తర్వాత ఇప్పటి వరకు కూడా ఆ కేసు ఏమైందనేది మాత్రం ఇప్పటివరకు పూర్తిగా క్లారిటీ కూడా తెలియని పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈసారి మాత్రం మాదాపూర్ డ్రగ్స్ కేసులో నవదీప్ సంబంధించిన విషయం చాలా క్లారిటీగా ఉంది. ఎందుకంటే రామచంద్ర చాలా యాంటీ నార్కోటిక్ సంబంధించిన కార్యాలయంలోనే ఒక ఇన్వెస్టిగేషన్ కూడా ప్రారంభించింది. దాని తర్వాత ఇన్వెస్టిగేషన్ యొక్క ప్రాపర్గా యొక్క మాదాపూర్ డ్రగ్స్ కేసు సంబంధించి ప్రాపర్గా ఇన్వెస్టిగేషన్ కొనసాగింది. దాని తర్వాత చివరికి ఏం బయటకు వస్తుందని మాత్రం వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. దాని తర్వాతనే ఈ యొక్క కేసుకు సంబంధించి మాదాపూర్ డ్రగ్స్ కేసులో సంబంధించి ఇప్పటికే ఇటు సినిమా నిర్మాత ఆ యొక్క కావచ్చు, ఫైనాన్సర్ కావచ్చు, వెంకట్, ఇలాంటి పేర్లు అన్ని కూడా వెల్లోకి వచ్చిన నేపథ్యంలో తర్వాత ఇన్వెస్టిగేషన్ ఏ విధంగా ముందుకు వెళ్తుందని మాత్రం వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది.
Right, thank you Pavan, thanks for the live updates.
Okay. Okay, please, please. Okay. Okay, please, please. Okay. Okay, please, please.